ఇంటికి వెళుచుండగా మీ కృప మాకు తోడుగా ఉంచమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో తండ్రి, మేము బయలుదేరుచుండగా మీ కృప చూపించమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభుకే, త్వరలో రానయ్యున్న రారాజుకే, దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ లేఖనముల నుండి యోహాను సువార్త మొదటి అధ్యాయము 9 వచనము చదువుకుందాం. నిజమైన వెలుగు ఉండును, అది లోకానికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఈ కొవ్వొత్తుల ప్రదర్శన అనేది, ఆ కొవ్వొత్తి మైనము కరిగిపోయి అది ఒక వెలుగు మనకి ఇస్తుంది. అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ మైనము వలె కరిగిపోయి ఇతరులకి జీవితము వెలుగు నింపుదల దేవుడు దయచేస్తున్నాడు. కాబట్టి ఈ కొవ్వొత్తుల ప్రదర్శనము మనమైతే ఎలా అయితే రక్షింపబడి ఉన్నామో అలాగే Happy Christmas.
Merry Merry Christmas.
Happy Christmas.
Merry Merry Christmas.
యూదుల రాజుకే, దావీదు కుమారుడికే, లోక రక్షకుడికే.
జై. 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 బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభుకే, రానున్న రాజుకే, యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. యేసు దగ్గరికి, యేసు దగ్గరికి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ దినమున సహోదరుడు యేసుదాస్ గారి ఇంటికి semi Christmas, mini semi Christmas జరిపించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పండుగలో అందరూ పాల్గొని ప్రభు నామాన్ని మహిమపరచవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. స్తోత్రం. నేడు దయచేసి అందరూ బయటికి రావాలి.
దేవునికి స్తోత్రం, స్తోత్రం. రాజులకు రాజు, ప్రభువుల ప్రభువుకి, మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి నామానికి. లోకరక్షకుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారు లోకంలో జన్మించినట్లుగానే ఈ దినమున పాపలోకవాసుల యొక్క ప్రభు ఆయన వెలుగును ఈ సెమీ క్రిస్మస్, మినీ సెమీ క్రిస్మస్ ద్వారా ప్రభు కుటుంబాన్ని దర్శించి ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధ
బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, రానయ్యున్న రారాజుకే, మన కోసం తిరిగి రానయ్యున్న రారాజుకే.
జై రాజుల రాజుకి జై, జై, హల్లెలూయా,
హల్లెలూయా. కుటుంబానికి శాంతి సమాధానాలు కలుగును గాక.
ఆమేన్,
ఈ కుటుంబంలో శాంతి సమాధానాలు కలుగును గాక, నెమ్మది కలుగును గాక.
ఆమేన్, ఆమేన్,
దేవుడే ఈ కుటుంబానికి తోడై ఉండును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
బ్రదర్ శాలెం గారు ప్రార్థిస్తారు.
మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో జాకోబును తమ్ముడని ప్రేమించి ఈ గృహంలో మమ్మల్ని సమకూర్చిన విధానానికి స్తోత్రము తండ్రి. అందరితో కలిసి ఇలా సెమీ క్రిస్మస్ జరుపుకున్నకు నువ్వు చూపించిన కృపకై నీకు స్తోత్రమయ్యా. బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభుకే, త్వరలో రానయ్యున్న రారాజుకే మహిమ కలుగును గాక. ఆమేన్.
గ్లోరీ జీసస్. లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ దినమున మరి రాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి, ప్రభువుల ప్రభువుకి, మన యేసు రాజుకి, బోలో యేసు మహారాజుకి. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. దేవుడి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. Glory Jesus. అందరూ ముందుకు కొనసాగుదాం. అలాగే.
ఇళ్లలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల. మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే.
బోలో యేసు మహారాజుకి, రాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి, లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువే లోకమునకు వెలుగై వచ్చినట్లుగా ఆయన వెలుగు ఈ కుటుంబం పైన ప్రకాశించులాగున దేవాది దేవుడు మనకు సహాయం చేయుగాక. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. గ్లోరీ. బోలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి, లోక రక్షకుడైన యేసు క్రీస్తుకి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆశ్చర్యకరుడంట వెన్నెల, అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల.
జన్మించినాడంట వెన్నెల, ఏవనిలోనంట వెన్నెల, జన్మించినాడంట వెన్నెల, ఏవనిలోనంట వెన్నెల. ఇళ్లలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిల.
లోక రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు నామానికి మహిమ కలుగును గాక. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువుగా ఈ లోకంలో అవతరించిన మన ప్రభువైన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. ఆయనకే మహిమ చెందును గాక. బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి. ఈ కుటుంబాన్ని దేవుడే కాచి కాపుదల చేయును గాక. దేవుడే కాపుదల చేయును గాక. ఈ కుటుంబంలో మెండైన కాంతులు దేవుడు అనుగ్రహింపబడును గాక. దేవునికి మహిమ కలుగును గాక. మహాపరిశుద్ధుడా,
ఏ దిక్కు పుట్టినాడు కోయిల, చెప్పవే చెప్పవే కోయిల, ఏ ఊరు ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడు కోయిల, చెప్పవే చెప్పవే కోయిల.
ఆ యూదా దేశమందు వెన్నెల, బెత్లెహేముపురమునందు వెన్నెల, యూదా దేశమందు వెన్నెల, బెత్లెహేముపురమునందు వెన్నెల.
రాజులకు రాజంట వెన్నెల, ఆ రాజు ఏసంట వెన్నెల, రాజులకు రాజంట వెన్నెల, ఆ రాజు ఏసంట.
రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకమును ప్రేమించి మనందరి కొరకు పరము నుండి భూమికి దిగి వచ్చిన మన పరమ తండ్రి అయిన దేవుని కుమారుడుగా మన ఆయన బిడ్డల కోసం, ఆయన పిల్లలను రక్షించడం కోసం కన్నీల గర్భవతివై కుమారుని ఆ కుమారుడికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడింది.
పరలోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలుగును గాక. బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభుకే, రారాజైన రారాజుకే మహిమ
ఆయనే ప్రభు అయిన క్రీస్తు.
ప్రభువైన క్రీస్తు క్రీస్తు కాంతులను వెలుగు ఈ దినమున చింతకుంట్ల రామయ్య
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఏదైనా కూడా దేవుడు దీవించి నిజ క్రిస్మస్ కాంతులను ఈ కుటుంబంలో దేవుడు అనుగ్రహింపబడును గాక. చీకటిని తొలగించి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి ఎలాగైతే వెలుగుగా వచ్చినాడో ఆ వెలుగంతా కూడా ఈ కుటుంబంలో దేవుడు అనుగ్రహింపబడును గాక. ఈ దినము నుంచి ఈ కుటుంబంలో దివ్య కాంతులు వెలుగును గాక. నిజమ క్రిస్మస్ కాంతులు వెలుగును గాక. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మరిన్ని క్రిస్మస్లు ఇలా చేసుకున్నటకు దేవుడు కృప అనుగ్రహించును గాక. ఆమేన్.
చూపు దారిలోనే వచ్చినారు ఎవరే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల, అరచూపు దారిలోనే వచ్చినారు ఎవరే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల.
ఆ తూర్పు దేశ జ్ఞానులందు వెన్నెల.
Happy Christmas, happy happy Christmas. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగులను, నిజ క్రిస్మస్ కాంతులను దేవాది దేవుడు ఈ కుటుంబం మీద చూపించిన ప్రేమను బట్టి ఆయన వెలుగుని ఈ కుటుంబం పైన ప్రకాశింపజేయాలని ప్రభు ప్రతి కుటుంబం కూడా ఆయన దివ్య కాంతులు వెలిగించాలని ప్రభువు చెబుతున్న మార్గమును బట్టి, ప్రభువు చెప్పిన వాక్యమును బట్టి ఆయన దివ్యకాంతులు ఈ కుటుంబంలో ప్రకాశింపబడును గాక. ఆ దేవాది దేవుడు అనుగ్రహించి కుటుంబాల పైన మెండుగా దీవించును గాక. బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి మహిమ కలుగును గాక. బోలో యేసు మహారాజుకి. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆ దేవాది దేవుడు ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి ఆయన దివ్యమైన కాంతులను నిత్యము ఇటువంటి క్రిస్మస్లు అనేకములు చేసుకున్నటకు దేవుడు కృప అనుగ్రహించబడును గాక. ఆమేన్, ఆమేన్. బోలో యేసు మహారాజుకి. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన సహోదరుడు, మన ఆత్మీయుడు రవి అన్న గారిని అలాగే అరుణ గారిని దీవించి ఆశీర్వదించి దేవుడి కుటుంబాన్ని ఎలాగైతే ఇంతవరకు కాచి కాపాడి ఉన్నాడో ఇక ముందు కూడా అలాగే కాచి కాపుదల చేయలాగున ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభించండి. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మీకు వందనాలు నాయన. కాచావు, కృప చూపించావు. ఇక ముందు నాయన మీ పాదాలకు సమర్పణ చేసుకుంటూ కృప అనుగ్రహించమని అడుగుతున్నాను ప్రభువా. మీ కృప చొప్పున, మీ కనికరం చొప్పున నాయన, ఇదిగో ప్రభువా, ఈ దినమున మీ పుట్టిన దినమున జ్ఞాపకం చేసుకున్నట్టుకు ప్రభువా చిన్న సెమీ క్రిస్మస్ ప్రతి కుటుంబంలో జరిగించాలని మేము ఆలోచన చేసిన ప్రభా, మా ఆలోచన మీరు బలపరిచినందుకే మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నాయనా, ఈ సెమీ క్రిస్మస్ ఈ కుటుంబంలో జరుగుతున్నట్లుగా ఇటువంటి సెమీ క్రిస్మస్ ప్రభు ఎన్నో జరిగించుకున్నటకు, అలాగే మీ దివ్యమైన కాంతులనైనా మీ వెలుగుని ఈ కుటుంబంలో మీరే ప్రకాశింపచేసి ఈ బిడ్డను ఆశీర్వదించి దీవించమని ప్రభు యేసు క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బోలో యేసు మహారాజుకి, యేసు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభు
ప్రభుల ప్రభుకే.
జీసస్. మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు నామములో దేవాది దేవుడి కుటుంబాన్ని దర్శించి ఆయన దివ్యమైన వెలుగులను, దివ్య కాంతులను ఈ కుటుంబానికి దేవుడు అనుగ్రహించినట్టుగా ఈ దినమున ఈ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ మీ సెమీ క్రిస్మస్ ను మనందరం కూడా సంతోషంగా జరిగించుకొనుచు ప్రభు ఇచ్చిన కృపను బట్టి happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన తండ్రి ప్రభువా, ఇదిగో నాయన ఈ కుటుంబాన్ని మీరు ప్రేమించున్నారు, కృప చూపించారు నాయన. కుటుంబంలో ఉన్న ప్రతి వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియకుమారుని ప్రభువా ఈ కుటుంబాన్ని రక్షించుకొనుటకు పరము నుండి భూమికి దిగించి ప్రభువా నశించుతున్న ఆత్మలు రక్షించుకొనుటకు మీ బిడ్డలైన వారిని కూడా స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Happy happy.
పశుల పాకలో పరమాత్ముడు, సల్లని సూపులోడు సక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టివాడవైనా నెట్టివేయడు.
పశుల పాకలో పరమాత్ముడు, సల్లని సూపులోడు సక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టి వాడవైనా నెట్టివేయడు.
సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో, సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో. చలిరాత్రి ఎదురు చూసే తూర్పేమో చుక్క చూపే, గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం.
దేవాది దేవుడి కృప అనుగ్రహించలాగున ఈ క్రిస్మస్ దినములు అనేకులు జరిపించుకున్నటకు దేవాది దేవుడి కృప అనుగ్రహించబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బోలో యేసు మహారాజుకి.
ఆయన ప్రతిభ కూడా వెలిగింపబడును గాక. దేవుడు తన వెలుగు చేత వెలిగింపబడును గాక. ఆమేన్. స్తోత్రం. మంగళ పట్టించరా ప్రేమ నమ్మకమైన తండ్రి. మరి ఇదిగో ప్రభువా, మీ పుట్టుక దినమును జ్ఞాపకం చేసుకున్నట్టుకు ప్రభువా, మేమందరం కూడా తండ్రి ప్రతి కుటుంబంలో మీ వెలుగులు నింపాలని నాయనా మిమ్మల్ని ప్రకటించాలని ఆశపడుతున్నాం. ఇదిగో నేడు దావీదు పట్టణమందు లోకరక్షకుడైన ప్రభువైన యేసు క్రీస్తు వారు పుట్టెను అని ఎలాగైతే మేము లేఖనంలో చదువుకున్నామో ప్రభువా, లేఖనము ద్వారా తెలుపబడిన ప్రతి విషయములో ప్రభువా మేము వాక్యానుసారంగా నెరవేర్చబడుటకు నాయనా ఇదిగోనైనా మీ పుట్టుక గురించి ఈ కుటుంబంలో మేము మాట్లాడాలనుకుంటున్నాం ప్రభువా. ఇదిగోనైనా మీరు లోకమునకు వెలుగై వచ్చి ఉన్నారు ప్రభువా. ఇదిగో చీకటిలో ఉన్న మమ్మల్ని వెలిగించుటకు, మీ ఆత్మ చేత మమ్మల్ని నడిపించుటకు పరము నుండి భూమికి దిగి వచ్చిన యేసయ్య మీకు వందనాలు. ఈ కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. మీ దాసుడు జాషువాను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అలాగే రేవతిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీ చిత్తమైతే మీకు ఇష్టమైతే ఇచ్చిన కుమార్తెలను కుమారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే అన్నదమ్ములను రక్తములందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీరే దీవించి ఆశీర్వదించి ఇటువంటి క్రిస్మస్ దినములు అనేకములు జరిపించుకున్నటకు మీ కృప అనుగ్రహించమని దివ్య కాంతులను, క్రిస్మస్ నిజ కాంతులను ప్రభువా ఈ కుటుంబంలో వెలుగులాగున కృప అనుగ్రహించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామములో.
ఇళ్లలోన పండుగంట కళ్ళలోన కాంతులంట ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల. మల్లెపూల మంచు జల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల.
అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల. అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల.
జన్మించినాడంట వెన్నెల, ఏవనిలోనంట వెన్నెల. జన్మించినాడంట వెన్నెల, ఏవనిలోనంట వెన్నెల. ఇళ్ళలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల. మల్లె పూల మంచు జల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల. ఏ ఊరు ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడు కోయిల, చెప్పవే చెప్పవే కోయిల. ఏ ఊరు ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడు కోయిల, చెప్పవే చెప్పవే కోయిల.
ఆయూదా దేశమందు వెన్నెల, బెత్లెహేముపురమునందు వెన్నెల. యూదా దేశమందు వెన్నెల, బెత్లెహేముపురమునందు వెన్నెల.
రాజులకు రాజంట వెన్నెల, ఆ రాజు ఏసంట వెన్నెల. రాజులకు రాజంట వెన్నెల, ఆ రాజు ఏసంట వెన్నెల. ఇళ్ళలోన పండుగంట, కళ్ళలోన కాంతులంట, ఎందుకో ఎందుకే.
తండ్రి, కృప చూపించి కనికరించిన ఆయన మీ పరిశుద్ధ పావన పాదములకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో ప్రభువా, ఈ దినమున మీ దాసుడు ప్రభు, మీ దాసురాలు నాసరావు గారిని బట్టి నాయన, మీ దాసుడు పిచ్చయ్య గారిని బట్టి తండ్రి, ఇచ్చిన కుమారులను బట్టి, ఇచ్చిన కుమార్తెలను బట్టి ప్రభువా, ఇచ్చిన మనవల సంతానం మనవరాలను మీరు జ్ఞాపకం చేసుకుంటూ నాయన, ఇంతవరకు ఈ కుటుంబంలో నాయన నిజ క్రిస్మస్ కాంతులు వెలిగించుచు ఇంతవరకు కాచి కాపుదల చేసినందుకై మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇక ముందు కూడా ప్రభువా మీ కృప అనుగ్రహించమని, కాచి కాపుదల చేయమని, భద్రపరచమని, లోకరక్షకుడిగా మా కొరకు పుట్టి మమ్మల్ని అందరికీ సంతోషకరమైన వెలుగులతో నింపడానికి వచ్చిన మీ ప్రియకుమారుడు నా రక్షకుడును ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభుకి, రాజుల రాజుకి, బోలో యేసు మహారాజుకి. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఇంతవరకు ఈ కుటుంబాన్ని దేవుడు కాచి కాపుదల చేసినట్లుగానే ఈ క్రిస్మస్ దినములో నిజ క్రిస్మస్ కాంతులు ఈ కుటుంబంలో విరజిల్లులాగున ఆ దేవాతి దేవుడు కృప అనుగ్రహించును గాక. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక.
ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల, మల్లె పూల మంచు జల్లి మందిరాన కురిసెనేడు ఎందుకో ఎందుకే కోయిల, చెప్పవే చెప్పవే కోయిల.
అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల. అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల.
జన్మించినాడంట వెన్నెల.
చేసుకున్నట్టయితే ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ బాప్టిస్ట్ పాలెం గ్రామాన్ని ప్రేమించి ఇంతవరకు ఆదరించి కృప చూపించిన గొప్ప దేవుడా, నీకు స్తోత్రమయ్యా. ఈ క్యాండిల్ సర్వీస్ చేస్తూ ప్రతి ఇంటింటికి తిరుగుతున్నాను, నిన్ను స్తుతిస్తూ మహింపరచుటకు ఈ క్రిస్మస్ దినాలలో మాకు చూపించిన కృపకై నీకు వందనాలు అయ్యా. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఇంటిలో, ప్రతి కుటుంబంలో నాయన శాంతి సమాధానాలతో నింపండి. నీ నామానికి మహిమకరంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా జరిగించమని అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభుకే, త్వరలో రానయ్యున్న రారాజుకే, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.